తోడపల్లిగూడూరు మండలం కోవెరపాలెం గ్రామంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, గ్రామస్తులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీడీపీ హయాంలో జరిగిన అభివృద్ధి, వైసీపీ హయాంలో జరిగిన అభివృద్ధి మీద బహిరంగ చర్చకు సిద్ధమైన అని సవాల్ విసిరారు. కోవెరపాలెం గ్రామంలో టీడీపీని పాడు మీద మోసేదానికి నలుగురు మాత్రమే మిగిలి ఉన్నారని, మిగిలిన గ్రామం మొత్తం తలమంచి సురేంద్రబాబు ఆధ్వర్యంలో కాకాని గోవర్ధన్ రెడ్డి వెంట నడిచేదానికి సిద్ధంగా ఉందన్నారు. మరొకసారి ఇటువంటి చౌకబారు మాటలు మాట్లాడితే సహించేది లేదని టీడీపీ నాయకులు హెచ్చరించారు.
అభివృద్ధి జరగలేదు జరగలేదు జరగలేదని ఇన్ని ఆరోపణలు చేశారు. మా వైసీపీ నాయకులు మా కాకాని గోవర్ధన్ రెడ్డి మీద అయితేనే, మా వైసీపీ కార్యకర్త సురేంద్రబాబు గారి మీద అయితేనే, ఇప్పుడు చెప్తున్నాను, దమ్ముంటే ఛాలెంజ్, డేర్ దమ్ముంటే డిబేట్కి రండి. మా నాయకుడు తలమంచి సురేంద్రబాబు చేసిన అభివృద్ధికి ఈరోజు మేము ఛాలెంజ్ విసురుతున్నాం. 100 నుంచి 80కి పైగా పెన్షన్లు ఇప్పించిన దాకా మా సురేంద్రబాబు గారు, 350 ఎకరాలకు బాట ఇప్పించిన వ్యక్తి మా సురేంద్రబాబు, 10 లక్షలు పెట్టి సౌట్ కాలువలు వేయించిన వ్యక్తి మా సురేంద్రబాబు. మొన్న చూశారు కూడా మీరు అందరూ, ప్రతి మంత్రి ప్రతి ఇంటికి వెళ్ళి ఇల్లు కూడా ఓపెనింగ్ చేసిన వ్యక్తి మా సురేంద్రబాబు గారు. అటువంటి అభివృద్ధిని పెట్టుకొని మీరు అభివృద్ధి జరగలేదు జరగలేదు అంతా మా సోమిరెడ్డి హయాంలో జరిగిందంటే ఇది బాగలేదు. ఇది అసలు ఒకసారి మీరు గమనించాల్సిన వ్యక్తి. అసలు మీరు ఏమి చేశారు? 14 సంవత్సరాలు అధికారంలో ఉండారు మీరు అసలు ఏమి చేశారని ప్రయత్నిస్తున్నాము. తెలియకపోతే తెలుసుకోండి ఒకసారి, చదువుతున్నా మీకు తెలియకపోతే ఒకసారి తెలుసుకోండి. గ్రామంలో 100 నుంచి 80కి పైగా పింఛన్లు ఇప్పించిన వ్యక్తి సురేంద్రబాబు గారు. స్కూల్ బిల్డింగ్ అయితే కానివ్వండి, స్కూలు ప్రేరీ కూడా అయితే కానివ్వండి, గ్రామ సావిడి, బుడగ సంఘం సర్టిఫికేట్లు, జలవనరుల నీటి శాఖ పెద్ద భారీ ఎత్తున 18 లక్షలు కట్టి దాన్ని కట్టించిన దాకా మా సురేంద్రబాబు గారు. జగనన్న లేఅవుట్ 300 ఎకరాలకు బాట వేయించిన వ్యక్తి మా సురేంద్రబాబు. కాలువపై బ్రిడ్జి వేయించిన వ్యక్తి మా సురేంద్రబాబు. 2009లో మా సురేంద్రబాబు 10 లక్షలకు పైగా కాలువలు కట్టించిన వ్యక్తి మా సురేంద్రబాబు. ఎన్నెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి, ఇవే కాకుండా ఒక కోరిపాలెం గ్రామంలోనే కాకుండా ఇంకా ఎన్నెన్నో గ్రామాలకు అభివృద్ధి చేసిన వ్యక్తి మా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తిని పట్టుకొని నిన్న మీరు ఈ వేసుకొని తిరిగే వ్యక్తి వెధవన్నారు వెధవ ఒకడు, కళ్ళు లేని కబోది, అప్పులు ఊరంతా అప్పులు చేసి అప్పులు వేయకుండా వాళ్ళు ఒక నాయకులేనా? అడవి జంతువులా ప్రవర్తించే వ్యక్తి అపాట నాగేశ్వరరావు గారు ఒకరు, వారి చేత తన్నులు తినే వ్యక్తి ఒకడు, వీళ్ళ మా నాయకుల గురించి మాట్లాడేది అని సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇంకొకసారి ఖబర్దార్ చెప్తున్నా, మా మంత్రి గారి గురించి కానీ మా సురేంద్ర బాబు గురించి కానీ ఇలా ఆరోపణలు చేస్తే ఖబర్దార్ చెప్తున్నా, తాట తీస్తామని చెప్తున్నా.
నా పేరు లింగమ్మ, సంగం మండలం. నేను కోరుపాలెంకి వచ్చి 10 సంవత్సరాలైంది. 10 సంవత్సరాల్లో ఎంతమందికి అర్జీలు ఇచ్చినా కానీ నాకు ఇళ్ళ పట్టా అనేది ఈ ఊరికి వచ్చిన తర్వాత అర్జీ వచ్చినా కూడా నాకు ఒక్కరు కూడా ఇప్పించలేదు. ఈ ఊరు సర్పంచ్ గారు నాకు సురేంద్ర అన్న గారు ఇప్పుడు ఇల్లు స్థలం పట్టా ఇప్పించి ఇల్లు కట్టించాడు నాకు.
నమస్కారాలండి. కోరుపాలెం గ్రామంలో ఇప్పటికీ ఈ మొదటి నుంచి చేసిన వాళ్ళందరూ ఉండారు. కానీ ఇప్పుడు గోవర్ధన్ రెడ్డి గారు మా సురేంద్ర బాబు గారికి వచ్చిన తర్వాత మాకేం కావాలన్నా గోవర్ధన్ రెడ్డి గారు ఏం కావాలన్నా చేశాడు. సురేంద్ర బాబుని అడిగితే ఆయన పోయి ఆయనకి చెప్పటం, ఆయన సరే పా అంటాం. ఒక బస్సు కానీ, 300 ఎకరాలకి కాలువ కానీ, ఊళ్ళో సవిటి కాలువ కానీ, ప్రతి ఒక్కటి పెన్షన్లు కానీ అన్నీ సురేంద్ర బాబు గారే ఆయన గోవర్ధన్ రెడ్డి గారికి చెప్పి చేయించాడు. కానీ ఆయన్నే మేము అనుకుంటున్నాము. కానీ వీళ్ళు మేం చేసాము, మేము కొళాయిలు వేసాము, మేము అవి చేసాము, ఇవి చేసాము అంటున్నారు. కాబట్టి దానికి వాళ్ళు మాట్లాడకూడదని చెప్తున్నాం. టీపీ వాళ్ళు మా ఊరికి వచ్చి ఒక్క ఓటు అడిగే అధికారం ఉండదు, వేసే అధికారం కూడా ఉండదు సార్.
అధికారం కోల్పోయారు.
కోల్పోయారు అంతవరకే. కానీ మాకు చేసిన అవన్నీ ఆయనే చేశారు సార్. మాకు ఆ 15 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు చేసిన మాకు 10 సంవత్సరాలు ఎక్కి దిగా నేను పెన్షన్కి ఎక్కి అర్జీలు ఇచ్చి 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 దిగా. ఆఖరాకి ఆయన చేనయ్య గారే, స్థలం చేనయ్య గారే చేసిపోయాడు. రెండోది ఈయన చేసాడు.
తర్వాత టీడీపీ దీంట్లో ఏళ్తున్నది. వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత, ఆదాల ప్రభాకర్ రెడ్డి వచ్చిన తర్వాత గ్రామ రోడ్లు కానీ, వాటర్ ట్యాంకీ కానీ, ఈ పక్కా ఇళ్ళు కానీ, మొత్తం సిమెంట్ రోడ్లు కానీ మొత్తం మాకే వచ్చాయి. కాకుంటే వీళ్ళు ఏం వేసుకుంటున్నారంటే సోమిరెడ్డి అనేవాడు, సోమిరెడ్డి అనే అతను ఎంతవరకు అంటే రావటం, జన్మభూమి కార్యక్రమం పెట్టుకోవటము, నలుగురు తీసుకోపోవటం, పని చేయించుకోవటం, నాయకులు బస్తాల బస్తాలు లోళ్ళు లోళ్ళు బియ్యం దించుకొని బయటికి పోయి అమ్ముకున్న చరిత్ర వాళ్ళది. ఆయన ఈరోజు మా ఊర్లో ఒకప్పట్లో కంచుకోట తెలుగుదేశం రామారావు హయాంలో రాజశేఖర రెడ్డి కప్పుడు ఆనించి ఆయన తర్వాత కాకాని గౌతమ్ తెచ్చాడు, ఆదాల పంపిణ కాకాని గౌతమ్ తెచ్చాడు. తలమంచి సురేంద్రబాబు మా గ్రామానికి ఏది కావాలంటే అది చేస్తా వచ్చాడు. ఏది చేసినా కూడా ఈరోజు తెలుగుదేశాన్ని మోసుకోబోయేదానికి నలుగురు ఉంటారు మా గ్రామంలో, మోసుకోబోయేదానికి నలుగురు ఉండారు మా గ్రామంలో. కానీ నిన్న మొన్న 20 మందికి కండవలు వేసుకున్నారు. కానీ 40 కుటుంబాలని ఏదేదో రాజేసుకొని నిన్న ప్రెస్ మీట్ పెట్టారు వాళ్ళు. 4 కుటుంబాలని తెలుగుదేశం మోసుకోబోయేదానికి అది దానికి ఎందుకంటే వాళ్ళు చెప్పుకున్నారు కాబట్టి మళ్ళీ ఎక్కడా ప్రెస్ మీట్ పెట్టకూడదు. వాళ్ళు మన గ్రామంలోకి వచ్చి నిలబడితే రేపు ఆయన వస్తున్నాడు కదా తీసుకొచ్చి బయట వాళ్ళు జనం రాకుండా మా ఊర్లో జనాన్ని పెట్టుకొని చంద్రబాబు తీసుకురామను మా గ్రామానికి.
మొన్న కోవూరుపాలెంలో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు వచ్చి మా ఊర్లో ప్రోగ్రాం పెట్టుకున్నాము. ఆ ప్రోగ్రాం చూసి ఈ తెలుగుదేశం నాయకులు నిద్రపోతున్నారు. ఆ రోజు ఎవరూ కనపడలా. ఈ రోజు లేచి నిద్ర లేచి ఈ రోజు వచ్చి ఈ మాము ఈ నిధులన్నీ బాటలేయించాం, రోడ్లు పోయించాం, కుళాయిలు నడిపాం అని చెప్తారు. ఇప్పటి ఒక్కరికి కూడా ఒక గ్లాసు మంచినీళ్ళు ఇచ్చారు ఈ నలుగురు నాయకులు. కోవూరుపాలెం గ్రామంలో సుధీర్ బాబు, నాగేశ్వరరావు గారు, గణేష్, ముత్యాల గణేష్ గారు, ముత్యాల శ్రీనివాసులు గారు వీళ్ళు చేరి వాళ్ళు ఆయన వచ్చి నిద్ర లేపిన తర్వాత ఇప్పుడు ఎత్తుక్కుంటున్నారు. నిద్రపోయేవాడు గోసి మేము ఎక్కడున్నా మేలుకొని ఇప్పుడు చూసుకొని, అయ్యా మేము ఇది చేసాం అది చేసాం, ఈ ఊర్లో మీకు నీళ్లు ఇచ్చాం, మీకు రోడ్లు వేయించాం అని ప్రెసిడెంట్ పెడుతున్నారు. మా కాకాని గోవర్ధన్ రెడ్డి కానీ మా ఊరు ప్రెసిడెంట్ కానీ ఏం మాట్లాడినా సరే వాళ్ళకి పద్ధతి కాదని నేను మరీ మరీ చెప్తా ఉన్నా. ఈరోజు మాకు చేసిన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, అయ్యా మాకు బాట లేదంటే చెల్లేకి ఇంతలోతు నీళ్ళల్లో బాతున్న వాళ్ళకి మాకు బాట సౌకర్యం కల్పించిన కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని మళ్ళీ ఏమన్నా మాట్లాడితే వాళ్ళకి మర్యాద కాదని కూడా చెప్తా ఉన్నా నేను. అదే పద్ధతిగా మా ఊర్లో ముఖ్యంగా సురేంద్రబాబు గారు చేసిన పనులు మా ఊర్లో ప్రజలు కూడా ఎవరు గొంతులో ఎత్తుకున్న సురేంద్రబాబు కాకాని గోవర్ధన్ రెడ్డి ఒక్కడే ఉంటాడని మరీ మరీ చెప్తా ఉన్నా నేను. కాకుంటే ఈ రోజు మా మీద ప్రెస్ మీట్లు పెడుతున్నారు వాళ్ళు, మళ్ళా మళ్ళా పెట్టకుండా చూడమని పద్ధతిగా వాళ్ళకి మరీ మరీ చెప్తున్నా. సుధీర్ బాబు, నాగేశ్వరరావు గారు, మీరు ముత్యాల శ్రీనివాసులు గారు, మీకు ఇదే చెప్తా ఉన్నా నేను. కనీసం మీరు వస్తే ఒక్క ఓటు కూడా మా కాలనీలో రాదని నేను చెప్తా ఉన్నా ఈ రోజు మీకు. మళ్ళా మళ్ళా ఎక్కడ పెడితే మీకు పద్ధతి కాదు ఇది. ఏమన్నా మా బసిరెడ్డిని ఏదన్నా మీరు మాట్లాడారంటే ఇక మేము ఒప్పుకోమని కూడా చెప్తా ఉన్నా మీకు ఇప్పుడే. కాకుంటే ఈ రోజు చేసిన మా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, మా సురేంద్రయ్య గారికి మేము పోతే, అయ్యా మాకు ఈ బాట లేదు, మాకు ఈ నీళ్లు లేదు, ఈ పింఛన్ లేదు, మాకు ఏమేం కావాలంటే నీకెందుకో అన్నా మా వాళ్ళు ఈ విధంగా అడిగారు అని ఈ విధంగా చెప్పి అన్ని పనులు పోరాడి అతని గొంతులో మాట ఉండంగానే మీ పని అయిపోయింది పోండ్రని చెప్పే రకం ఈ రోజు మాకు జరుగుతుంది. ఈ నలుగురు నాయకులు నిద్రపోయి నిన్న లేచి మా గోసెట్టపోయిందని ఎదుర్కొనే నాయకులు వీళ్ళు. అదే విధంగా నేను మాట్లాడుతూ ఈరోజు మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా వాళ్ళకి, మా గురించి ప్రెసిమీట్లు పెడితే పద్ధతి కాదని మరీ మరీ చెప్పడం కోరతో జరిగింది.